మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రేపు జరగబోయే హైదరాబాద్లో జరిగే తుక్కుగూడ బహిరంగ సభకు ధర్మపురి నియోజకవర్గం నుంచి, జగిత్యాల జిల్లా నుంచి పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అదేవిధంగా మా మహిళా సోదరిమణులు కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా పిలుపునియడం జరుగుతుంది. ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో కూడా ఏదైతే నూతనంగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పదవి బాధ్యతలు తీసుకున్నాక ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసే ప్రక్రియలో భాగంగా ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు తీసుకున్న నలభై ఎనిమిది గంటలనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రెండు గ్యారంటీ పథకాలు అమలు చేసినారు. అదేవిధంగా మిగిలినటువంటి ఏదైతే మిగిలినటువంటి గ్యారంటీ పథకాలు కూడా దశల వారీగా పూర్తి చేసే ఒక ఆలోచన పరంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారి నాయకత్వంలో మేము telangana ప్రజానికానికి ఒకటే పిలుపునియదలుచుకున్నాం. ముఖ్యంగా మా ధర్మపురి నియోజకవర్గ రైతాంగానికి తొంభై శాతం ప్రజలంతా రైతు ఆధారిత కుటుంబాలు. గత పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు ధర్మపురి నియోజకవర్గానికి గోదావరి తలాపుకుంటుంది, కానీ మన ప్రాంతానికి సంబంధించిన రైతాంగానికి శాశ్వతమైనటువంటి మంచినీటి యొక్క సాగునీరు కానీ తాగునీరు పరిష్కారం ఎక్కడ కూడా అమలు చేసే ఒక పథకాన్ని పట్టుకురాలి. ఇక్కడికి పది సంవత్సరాలు వాళ్ళ అధికారంలో ఉన్నారు. వాళ్ళ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే సాగునీరు విషయంలో పట పోయిన సంవత్సరం వారి అధికారంలో ఉన్నారు. సెప్టెంబర్ అక్టోబర్లో వర్షాలు అనుకున్నంత వర్షాలు పడలే, తీవ్రమైనటువంటి నీటి మట్టం పడిపోయింది శ్రీరామ్ సాగర్లో కానీ, అదేవిధంగా ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా కానీ. మరి ఈ ఈ యొక్క నీటి మా వర్షపాతం తక్కువ ఉండడం వల్ల మనం ఊహించినటువంటి సంఘటన మేడిగడ్డకు సంబంధించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఫిల్లర్లు కుంగిపోవడం, ఆ మేడిగడ్డలో ఉన్నటువంటి బ్యాక్ వాటర్ మొత్తం కూడా సముద్రంలో వదిలేయడం. ఇలా telangana రైతాంగాన్ని ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మన ధర్మపురి ప్రాంతానికి ఇలా నీళ్ళ అందక కొన్ని ప్రాంతాల్లో కూడా పంట పొలాలు ఎండిపోతున్నాయి. ఎండిపోతుంటే పది సంవత్సరాలు రాజ్యమైన నాయకుడు ముప్పై ఒక్క గంటలు పోయి పెద్దపల్లిలో నిరాహార దీక్ష చేసాడు. నిరాహార దీక్ష చేసే ముందు పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ అధికారంలో నిన్నా కదా, ముప్పై ఒక్క గంటలు నేను నిరాహార దీక్ష చేస్తాను. ముప్పై ఒక్క గంటలు నా ధర్మపురి ప్రాంతానికి సాగునీరు శాశ్వత పరిష్కారానికి, తాగునీరు పరిష్కారం ఒక్కసారి ఆలోచన చేసిండా? ఆలోచన చేస్తే గతి ఈ పరిస్థితి ఉండేది మన రైతాంగానికి. కాళేశ్వరం ఎల్లంపల్లి ద్వారా మెడ్ మన మేడారం రిజర్వాయర్ ఏర్పాటు చేసుకుంటారు. మేడారం రిజర్వాయర్ నుంచి చొప్పదండి, చొప్పదండి నుంచి కరీంనగర్, కరీంనగర్ నుంచి సిరిసిల్లకు, సిద్దిపేటకు, గజ్వేల్కు నీళ్లు పోతాయి దొరగారి ప్రాంతాలకు. kcr దొరగారి ప్రాంతం గజ్వేల్కు, హరీష్ రావు దొరగారి ప్రాంతానికి సిద్దిపేటకు నీళ్లు పోతాయి, కేటీఆర్ దొరగారి ప్రాంతానికి సిరిసిల్లకు నీళ్లు పోతాయి. మన ప్రాంతానికి సంబంధించినటువంటి శాశ్వత పరిష్కారం ఒక ఆలోచన పరంగా ఒక నాయకునికి ఏముండాలి, ఒక విజన్ ఉండాలి. విజన్ లేకపోతే ఆ విజన్కి సంబంధించినటువంటి తొంభై శాతం ఆధారపడ నా రైతాంగాన్ని ఆదుకునే విధంగా నిపుణులతో దాని యొక్క సలహా తీసుకోవాలి. మన ప్రాంతానికి నీళ్ళు పట్టుకపోతున్నారు, రేపు నా ప్రాంత పరిస్థితి మీరు మెడా రిజర్వాయర్కి నీళ్ళు తీసుకుపోతున్నారు. మా ధర్మారం మండలాన్ని, వెల్గటూరు మండలాన్ని, రెండు మండలాలు ఉన్నాయి. ఇక్కడ ఏదైతే మన గోదావరి తలాపుకుంది, ఇక్కడ రోళ్ల వాగు అని చెప్పి మొదలుపెట్టింది రెండు వేల పదహారులో, అది ఇప్పటివరకు పూర్తి కాలే. అక్కపల్లి రిజర్వాయర్ అని చెప్పి చెప్పి ఆ మధ్యలో మొత్తం రీడిజైనింగ్ పాలాభిషేకాలు చేయించిండ్రు. దాన్ని డెప్తనింగ్ చేస్తాను, మొత్తం శ్రీరామ్ సార్ ద్వారా నింపిస్తాం, నింపించి మొత్తం ధర్మపురి మొత్తం సస్యశ్యామలం చేస్తా ఉన్నారు. జంగనాల ప్రాజెక్ట్ ఇలా సాక్షి పత్రికలో కూడా ప్రధానమైన శీర్షిక శీర్షిక వచ్చింది, పంట పొలాలు ఎండిపోయినాయని. మీరు బాధ్యులు కాదా వీటన్నిటికీ? ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్క రోజన్నా నా ధర్మపురి నా ప్రజలు నా గుండెలలో పెట్టుకుని చూసుకున్నారు, నా ప్రాంతానికి నేను నీళ్ళు ఇవ్వాలి, నా రైతాంగానికి అని ఒక్కరోజు ఆలోచన చేసినావా? ముప్పై ఒక్క గంటల ముప్పై ఒక్క నిమిషాలు ఆలోచన చేసినావాను? మొత్తం వ్యక్తిగతమైనటువంటి పిఎల్ఎం పెట్టుకొని ఆయా ఆయారాం గయారాం లెక్క మన ప్రాంత రైతాంగం అంతా ఇవాళ ఎంత ఆందోళన పరిస్థితిలో ఉన్నది. నేను దేవుడి దయతో, లక్ష్మణ స్వామి దయతో డిసెంబర్ మూడో తారీఖు రిజల్ట్ వచ్చింది. డిసెంబర్ తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేసినాం. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వంద రోజులు గడిచింది. వంద రోజులు సుమారు పన్నెండు సార్లు ముఖ్యమంత్రి గారు కలిసిన, పన్నెండు సార్లు ముఖ్యమంత్రి గారు కలిసి ఒకటే మాట చెప్పిన, సార్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సార్ నేను మనవి చేసేది, నా గోదావరి నా తలాపుకుంటుంది, నాకు మిడ్ మెడా రిజర్వాయర్ ఉంటుంది. మళ్ళీ అదిగాక అంతత్య దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే ఇరవై ఒక్క వేలతోనే వెలగటూరు కాడ లిఫ్ట్ ఏర్పాటు చేసుకొని మూడు వేల మంది వడ్డీ కార్మికుల కడుపు కొట్టి గుట్ట గుంజుకుంటే అక్కడ కూడా అల్ల కూడా నీళ్ళ వాటలేదు మన ప్రాంతానికి, మన నియోజకవర్గానికి. వాళ్ళు ఢీకొండ రిజర్వాయర్ ఏర్పాటు చేసుకొని ఢీకొండ నుంచి మళ్ళా దొరగారి మల్లన్న సాగర్ నీళ్ళు పోతాయట. ఇది డిజైనింగ్స్. నువ్వు డిజైనింగ్ చేసేటప్పుడు, సర్వేలు చేసేటప్పుడు నా ప్రాంత రైతాంగం పరిస్థితి ఏంది, నాకు బూట్లు వేసిన రైతును ఏ విధంగా ఆదుకోవాలి, నేను విప్పుగా ఉన్నా, మంత్రిగా ఉన్నా, నా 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 నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు నా kcr అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేసినావా? చేయలే చేయాల్సినటువంటి టైం నీకుండా నా నీకు ఇలా ముసలి కన్నీరు కాల్చుకుంటా, లోపడున్న కమలాసన్ బయటకు వచ్చి, లోపడున్న ఈశ్వరుడు బయటకు వచ్చి, నేను చెప్తున్నా ఈ ధర్మపురి ప్రజల దేవుడు దయతో, ధర్మపురి లక్ష్మణ స్వామి స్వామి దయతో, దేవుడు ఇక్కడ ప్రజల దయతో నూటికి నూరు శాతం ఈ నా యొక్క నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల వ్యవధి లోపట ఖచ్చితంగా ధర్మపురి నియోజకవర్గానికి రిజర్వాయర్ ఏర్పాటు చేసి ప్రాంత చివరి ఆయకట్టు వారికి నీళ్లు ఇప్పించే బాధ్యత నాది అని చెప్తున్నా. ఒకవేళ నీళ్ళు ఇవ్వకపోతే రెండు వేలు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఎలక్షన్స్ ప్రజల దగ్గరకు వచ్చి ఓటు కూడా అడగని చెప్తున్నా. నేను చాలా చెప్తున్నా, ధైర్యంతో చెప్తున్నా. నా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు కానీ, జిల్లాకు సంబంధించిన మంత్రి గారు పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, మా సీనియర్ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క సహకారంతో, ఇరిగేషన్ మినిస్టర్ గారితో ఖచ్చితంగా మన పెద్దపల్లి ఎమ్మెల్యే గారు, నేను, రామగుండం ఎమ్మెల్యే గారు ముగ్గురం కూర్చొని మాట్లాడడం జరిగింది. పత్తి పగ ఐదు వందల ఎకరాల భూమి ఉన్నది రెండు గుట్టల మధ్యలో. ఎలాంటి ఆక్యువేషన్, ల్యాండ్ అక్విజిషన్ లేకుండా శ్రీరామ్ సాగర్ గ్రాడ్యుయేట్ గ్రావిటీ ద్వారా అక్కడ నీళ్లు వచ్చి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసే విధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన లిఫ్ట్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఆరేపల్లి నుంచి మొదలుపెడితే తిమ్మాపూర్ దాకా, రాయపట్నం లిఫ్ట్లు ఉన్నాయి. లిఫ్ట్ల మెయింటెనెన్స్ సంబంధించిన విషయంలో ఒక్కరోజు మీరు రివ్యూ చేసినారా? అలాగే ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పచెప్పిండు. ప్రైవేట్ కాంట్రాక్టర్ల పరిస్థితి ఏంది? మాకు బిల్లులు వత్తలేము, పని చేయనంటే ఎవడు పట్టించుకుని నాదులు లేడు. ఆయిల్ వండి పట్టించుకోడు, మోటార్ అయిపోతే పట్టించుకోడు, ఆ మెయింటెనెన్స్ ఉండదు, ఏముండదు. రైతులు ఏమో సంద డబ్బులు వసూలు చేసుకుని ఒక్కొక్క రైతుకి ఇంత డబ్బులు వసూలు చేసుకుని అవి మే ఆ లిఫ్ట్లను బాగు చేయించుకొని నడిపే పరిస్థితి తప్ప వేరే ఆలోచన లేదు. ఈ విధంగా అస్తవ్యస్తం చేసే వ్యవస్థను ధర్మపురి లక్ష్మణ స్వామి క్షేత్రము ఇక్కడ మున్సిపాలిటీలో డబ్బాకెళ్ళి నీళ్ళు వస్తాయండి. ఇదా అండి మీ యొక్క పరిపాలన? డబ్బా డబ్బా ఎక్కడ ఉన్నదండి? రిజర్వాయర్ మిషన్ భగీరథ. ఇక మాట మాట్లాడితే ఇక మొత్తం కథ మా కరువు వచ్చింది, కాంగ్రెస్ వస్తే కరువు వచ్చింది అంటాడు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి. ఇవాళ మాజీ ముఖ్యమంత్రి గంగాధర్కి వచ్చింది. గంగాధర్ కాడికి వచ్చినప్పుడు అంతకుముందు ఏమన్నా ముఖ్యమంత్రి హోదాలు వచ్చినప్పుడు మొత్తం పంట పొలాలను మొత్తం అకాల వర్షాలతో ఒక్కొక్క రైతుకు పది పదివేల రూపాయలు అకౌంట్లో జమ చేస్తాను. ఇదే kcr ముఖ్యమంత్రి గారు. పత్రికలు చూడండి, గంగాధర్కి వచ్చినప్పుడు ఏం మాట్లాడండి. ఇవాళ వచ్చి మొత్తం పర్యటన చేసిపోతాను ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో. ఏదేమైనా కూడా ఒకటే మా ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు మనవి చేసేది, మీ లక్ష్మణ్ కుమార్గా మీ అన్నగా పదిహేను సంవత్సరాలు ఓడించిన గెలిచిన ఒకటే పార్టీ ఒకటే జెండా నమ్ముకున్న మీ కుటుంబ సభ్యుడిగా నేను మనవి చేస్తున్నా. నూటికి నూరు శాతం రాబోయే రోజులు ఈ ప్రాంతానికి సాగునీరు విషయంలో ఖచ్చితమైనటువంటి ప్రభుత్వం ద్వారా సహకారం తీసుకొని రైతాంగానికి శాస్త్రీయ పరిష్కారం చేస్తానే విషయం ఒకటి. తాగునీరు విషయంలో లోపల నేను ఈ యొక్క గత మూడు నెలల లోపల సుమారు కోటి ఎనభై లక్షల రూపాయలు రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా ముఖ్యమంత్రి గారి నిధులు విడుదల చేయించిన. Only drinking water. రేపు రాబోయే ఎండాకాలంలో కూడా తీవ్రమైన మంచినీటి ఎద్దడి వస్తుందని చెప్పి బోర్వెల్స్ కానీ, ఎక్కడైనా పైప్ లైన్స్ లీకేజ్ ఉంటే కానీ, ఎక్కడైనా పాత ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించిన నీళ్ళ ట్యాంక్ ఉంటుంది, అక్కడ కనెక్షన్ ఇస్తే నీళ్ళ ట్యాంక్ ఎక్కుతుంది. తాత్కాలికంగా మన కౌన్సిల్లో కోటి ఎనభై లక్షల రూపాయలు జిల్లా కలెక్టర్ దగ్గర ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ దగ్గర ఇప్పుడు రెడీగా ఉన్నాయి, ఎవరికి ఇబ్బంది కాకుండా. ఆలోచన పరంగా మేము ఈ రోజు గెలిచిన ఇన్ని రోజులకి ఈ రోజు కూడా వ్యక్తిగతమైనటువంటి పనులకు పోలే ఉంటా తరపున ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ఈ ప్రాంత ప్రజల యొక్క ఏ గ్రామంలో ఏ మండలంలో ఎవరికి సమస్య వచ్చినా అందుబాటులో ఉండుకుంటే ప్రజల మధ్యలో ఉన్నాం. దయచేసి నేను ఒకటే పిలుపునియదలుచుకున్నా, రేపు జరగబోయే తుక్కుగూడలో జరగబోయే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో జరగబోయే యొక్క బహిరంగ బహిరంగ సభకు పెద్ద ఎత్తున ధర్మపురి ప్రాంతం జగిత్యాల జిల్లాకెళ్ళి ప్రజలు, అన్ని వర్గాల మిత్రులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హాజరై పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా పిలుపునిస్తున్నా. రాబోయే రోజుల్లో కూడా నూటికి నూరు శాతం ఈ తీవ్రమైన ఎండాకాలంలో పూట నీటి మట్టం పడిపోతుంది. మీరు పత్రికలో చూస్తుండ్రు, ఎక్కడైనా బావిలు ఎండిపోతున్నాయి. ఎలక్షన్ కోడ్ ఉన్నది, అయినా కూడా మీకు రోజు డోర్ టు డే ఇంజనీర్లతో మాట్లాడుతున్నాం, కలెక్టర్ గారితో మాట్లాడుతున్నాం, రాష్ట్రంలో ఉన్న అధికారులతో మాట్లాడుతున్నాం. ఎక్కడ కూడా మా బాధ్యతను విసరిస్తలేదు. కొంచెం ఇబ్బంది ఉండొచ్చు, ప్రజలకు ఇబ్బంది లేదని అనట్లేదు, కానీ ఈ ఇబ్బందికి బాధ్యులు ఎవరు? ఈ రైతులకు పంట పొలాలకు పంట పొలాలు ఎండిపోయిన బాధ్యులు ఎవరు? పది సంవత్సరాలకు రాజ్యం ఏలి మీరు ఇక్కడ శాశ్వతమైన సాగునీరు నీళ్ళు తీసుకురాకుండా, శాశ్వతమైన తాగునీరు నీళ్ళు తీసుకురాకుండా ముప్పై ఒక్క గంటలు మీరే దీక్ష చేసి ఏ ఒక్క రైతన్న ఈ పది సంవత్సరాలు చనిపోతే మీరు పోయి పరామర్శించిల్లా? రైతు కుటుంబాన్ని ఆదుకునే విధంగా కుటుంబాన్ని అండగా ఉన్నారా మీరు పోయి? వడ్ల కొనుగోలు సెంటర్ కాడ కష్టపడి పంట పండించి మిల్లర్లు పోయి అక్కడ పోయి కటింగ్ పేరు మీద క్వింటాలకు పది కిలోలు కటింగ్ పెడుతుంటే ఒక్క మిల్లర్ మీద చర్య తీసుకున్నావా నువ్వు? మాజీ మాజీ మంత్రి ఇప్పుడు ఉన్నావు కదా నువ్వు. ఒక్క మిల్లర్ మీద ఒక్క మిల్లర్ మీద నేను రేపు జరగ జరగబోయే వడ్ల కొనుగోలు సెంటర్ మొదలవుతున్నాయి. శాసనసభ్యుడిగా విప్పుగా చెప్తున్నా, మా రైతులకు నేను మనవి చేస్తున్నా, మా పత్రిక పాత్రికేయ మిత్రుల ద్వారా మనవి చేస్తున్నా, ఏ ఒక్క సెంటర్ కాడ వడ్ల కొనుగోలు కాడ ఎలాంటి కటింగ్ పేరు మీద ఏ ఇబ్బంది పెట్టినా కూడా మీరు అధికారుల దృష్టికి తీసుకురండి, మా దృష్టికి తీసుకురండి, మేము స్వయంగా వచ్చి పరిష్కారం చేస్తాం. రైతులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో ఏ అధికారి చేసినా ఊరుకున్న ప్రసక్తి ఉండదని చెప్తున్నాం. ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా ఏదైతే రాష్ట్ర సివిల్ సప్లై శాఖ, మార్కెటింగ్ శాఖ, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒకటి ఏ ధర అయితే మద్దతు ధర నియమించిందో మద్దతు ధర ప్రకారం వడ్ల కొనుగోలు ఏర్పాటు చేస్తాం. ప్రతి ఒక్క రైతుకు కూడా మేము చెప్తున్నాం, మా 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 పాత్రికేయ మిత్రులందరికీ కూడా నేను మనవి చేస్తున్నాం, సవినయంగా మనవి చేస్తున్నాం మిత్రులకు. ప్రతి ఒక్క రైతుకు కాంట పెట్టి జోకినాక ట్రక్ స్లిప్ ఆయన చేతికి ఇస్తాం. అక్కడ గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ వాళ్ళు చేసిన ట్రక్ స్లిప్ మాయం చేసి ఆడ ఇక్కడ కొడు జోకి మళ్ళీ మిల్లర్ దగ్గర ఇంకా మిల్లర్ ఇంకో జోకి మళ్ళీ నాలుగు పైసలు ఇంకో అకౌంట్లో కాదు. మేము కాంట కాడ ఏ ఏ ఏ యొక్క కాంట వడ్ల అయితే జోకుతామో ఆ వడ్ల యొక్క ట్రక్ ఎంత వెయిట్ ఉందో అంత వెయిట్ ఆ ట్రక్ స్లిప్ ఏదైతుందో మేము రైతుకి ఇస్తాం.
kcr పరామర్శ.
దేని పరామర్శ చేస్తున్నాడు kcr? దేని పరామర్శ చేస్తాడు? మూడు నెలలు ఇంట్లో ఇంట్లో అనుకున్నాడు, మూడు నెలలకెళ్ళి ఏమైంది పరామర్శలు? ఇలా ఎలక్షన్ ఎన్నికలు వస్తున్నాయి, బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ మొత్తం అడ్రస్ గల్లంత అయిపోయింది. ఉన్నోళ్ళంతా మేము ఒకటి చెప్తున్నామండి మా మీడియా మిత్రుల ద్వారా, మేము ఏ ఒక్క నాయకుని మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మేము కానీ ఇవ్వదు మా పార్టీలో చేయమన్నాడు. వాళ్ళ పార్టీలో డిప్యూటీ సీఎంగా పనిచేసి, వాళ్ళ పార్టీలో మంత్రిగా పనిచేసి, కడియం శ్రీహరి గారే పత్రికంగా వాళ్ళ వారి యొక్క బిడ్డ వారి యొక్క ప్రెస్ రిలీజ్ చేసినారు. ఏమని రిలీజ్ చేసినారు చూడండి పత్రికల్లో చూసారు. బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ప్రజల ఖతమైపోయింది, ప్రజల కష్ట సుఖాలు పట్టించుకోలే, మా పార్టీలో అంతర్గతంగా విభేదాలున్నాయి, మాకు ఎక్కడ కూడా ఐక్యత లేదు, మేము ప్రజల పక్షాన ఏది కూడా కరెక్ట్గా మేము మాట్లాడతలేము. మా నాయకురాలు మా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి బిడ్డ పోయి లిక్కర్ స్కామ్లో చిక్కి ఢిల్లీలో పోయి ఆ జైల్లో ఉన్నది, ప్రజలు మమ్మల్ని నమ్మే పరిస్థితులు అని చెప్పి టికెట్ ఇస్తే కూడా తిరస్కరించి ఈ దేశం ఇప్పటి వరకు మీ రాజకీయ మన ఎన్నికల ప్రక్రియలో కూడా రా ఎప్పుడైనా ఎప్పుడైనా చూసిందా? పది సంవత్సరాలకి అధికారం ఉన్నటువంటి ఒక పార్టీ పది సంవత్సరాలకి ఏకఛత్రాధిపత్యంగా మేమే రాజు, మేమే మంత్రిమి, మేము మేము చెప్పింది రాజ్యము, మేము చెప్పింది న్యాయము, మేము చెప్పింది రాచరిక పరిపాలన చేసినటువంటి మాజీ మంత్రి kcr గారు పెట్టినటువంటి పార్టీకి బీఫామ్ ఇచ్చినాక, అనౌన్స్మెంట్ చేసినాక నాకు టికెట్ వద్దని చెప్పి రాజీనామా చేసినట్టు ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి ఆ పార్టీ నాయకత్వానికి? ఇంతకంటే నిదర్శనం ఏం కావాలంటున్నాను నేను. ఏదేమైనా కూడా మేము ఒకటే ఇలా ప్రభు ప్రజలు మాకు అవకాశం ఇచ్చినారు. మా మీడియా మిత్రుల ద్వారా మనవి చేస్తున్నాం. ఇలా మాజీ ముఖ్యమంత్రి వచ్చి పరామర్శిస్తుండే. ఎందుకు పరామర్శిస్తుండే? మరి పది సంవత్సరాల అధికారం ఉన్నాడు. ఎంతమంది రైతులు చనిపోతే ఎంతమంది ఇళ్ళలో పోయి పరామర్శించిండు? రెండు లక్షల రుణమాఫీ, లక్ష రూపాయలు రుణమాఫీ అంటే రుణమాఫీ చేసిండా? మిల్లర్లు పోయి కటింగ్ పెడుతుంటే వాటిలో కిట్టాలు పది కిలోలు జోకుతుంటే ఇదే మాజీ ముఖ్యమంత్రి వీళ్ళ మీద చర్య తీసుకున్నాడా? ఇలా పంట పొలం వెళ్ళిపోయడానికి మేము బాధ్యులమా? మా ప్రభుత్వం బాధ్యులా? సెప్టెంబర్ అక్టోబర్లో రాజ్యం వెళ్ళిందెవరు మీరు కాదా? రెండు వేల మొన్న మొన్న పోయిన సంవత్సరం సర్కార్లో ఉన్నది బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క kcr కాదా? ఈ కేటీఆర్ కాదా? ఈ హరీష్ రావు కాదా? ఈ లిక్కర్ కవిత కాదా రాజ్యం నడిపింది? మరి దేవుడు చల్లగా చూడక వర్షాలు పడకపోతే మీ మీ ప్రభుత్వ పరంగా మా మీద నిందలు ఇస్తారా? అయినా కూడా మేము స్వీకరిస్తాం తప్పును. వాళ్ళు ఏమి ఇచ్చినా కూడా మేము భయపడేది ఏం లేదు. మేము రైతుల పక్షాన ఉంటాం, ప్రజల పక్షాన ఉంటాం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు తీవ్రమైన అన్యాయం చేసింది ఎవరంటే kcr. మా నీళ్ళు అండి, మా నీళ్లు కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా ఉమ్మడి రా జిల్లాలో నీళ్లు పోతే ఎవరికి పోతున్నాయి నీళ్ళు అని చెప్తున్నా. ఏ పంట పొలాలకు పోతున్నాయి? నూట యాభై ఏడు మండలాలు ఉమ్మడి జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పదమూడు నియోజకవర్గంలో ఇప్పుడు ఏ నియోజకవర్గానికి నీళ్ళు ఇస్తానో చెప్పు నువ్వు. ఇది వాస్తవాలు చెప్పకుండా వాళ్ళకున్న పత్రిక ద్వారా పంట పొలాలు ఎండిపోతే పరామర్శిస్తున్నాం అంటే దేనికి పరామర్శిస్తారు? ప్రజలు ఎవరైనా నమ్ముతున్నారా? మేము మీ పార్టీ నాయకత్వం నేను నమ్ముతలేరు, మీ పార్టీ లీడర్లు నీ ఎంబడి ఉంటలేరు. ఉన్న లీడర్లంతా రాజీనామా చేసి వేరే పార్టీలో పోయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకసారి హరీష్ రావు ఫోన్ తీసి ఒకసారి చెక్ చేయమని, ఎన్నిసార్లు ఢిల్లీకి బీజేపీ నేతలతో ఎన్నిసార్లు మాట్లాడిన వాస్తవాలు బయటపడతాయి. అది కూడా చేయమని ఛాలెంజ్ చేస్తున్నాడు. హరీష్ రావు ఫోన్ ఉంటుంది కదా, ఆ ఫోన్ తీసి ఈ మూడు నెలల ఒక సర్కారు వచ్చినాక తర్వాత ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఆయన హరీష్ రావు ఎమ్మెల్యే యొక్క ఫోన్ను మొత్తం వెరిఫై చేయమనండి. జాతీయ బీజేపీ పార్టీకి సంబంధించిన పార్టీతో టచ్లో ఉన్నాడో లేడో బయటపడుతుంది. ఏదేమైనా కూడా ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రేపు జరగబోయే తుక్కుగూడ మీటింగ్లో పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి మరొకసారి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, దాని అనుబంధ సంఘాలు యువన కాంగ్రెస్, ఎన్ఎస్ఐ, మహిళా కాంగ్రెస్, ఎస్సీసెల్, బీసీసీఎల్, సేవాదల్ అన్ని వర్గాలకు పిలుపునిచ్చుకుంటూ, అదేవిధంగా అన్ని ప్రజల వర్గాలకు పిలుపునిచ్చుకుంటూ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు అందరూ కూడా మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.